లూకా సువార్తలో ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము, యేసు ప్రభువారు సిలువలో పలికినటువంటి మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని చెప్పాను.
యేసు తండ్రి వీరేం వీరెరుగక
యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటల్లో మొదటి మాట భక్తులైనటువంటి లూకా ఆయన ఒక్కడే మనకు రాసినట్టుగా జ్ఞాపకం చేయబడతా వచ్చింది. ఆయనను సిలువకు అప్పగించినటువంటి వారు, ఆయన మీద దూషణ పలుకుతున్నటువంటి వారు, ఆయనను అనేక రీతులుగా అవమానించినటువంటి వారందరూ కూడా అక్కడ ఉన్నారు. వీరందరూ కూడా అక్కడ ఉన్నప్పుడు వారిని చూసి యేసు ప్రభువారు పలికినటువంటి యొక్క మొదటి మాట క్షమాపణతో కూడినటువంటి ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థన దేని కొరకయ్యా అంటే ఆయన అనుభవిస్తున్నటువంటి వేదన, బాధ నివారణ చేయమని కాదు. లేకపోతే ప్రభువా ఇదిగో నన్ను వీరు ఇలాగ అన్యాయంగా నన్ను శిక్షిస్తున్నారు, నన్ను మరణానికి అప్పగించారు, కాబట్టి వీళ్ళందరూ కూడా నాశనము చేయమని దావీదు చేసినట్టు ప్రార్థన చేయలేదు. అయితే ప్రభువు చేసినటువంటి ప్రార్థన ఏదయ్యా అంటే వాళ్ళందరూ కూడా క్షమాపణ కలిగించి వారిని విడిపించు అని ప్రార్థన చేస్తున్నాడు. ఇది చాలా గొప్ప ప్రార్థన. కారణం ఏంటంటే నేరం మోపినటువంటి పెద్దలున్నారు, శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు, ప్రధాన యాజకులు ఉన్నారు, సన్హెద్రి సభవారు ఉన్నారు, రాజకీయ వేత్తలు ఎవరు, హేరోదు, అలాగే పిలాతు వారు ఉన్నారు, అలాగే అబద్ధ సాక్ష్యం పలికేటువంటి వారు అక్కడ ఉన్నారు. ఆయన ఎదురుగా వారందరూ నిలబడి ఉన్నప్పుడు ఆయన వేలాడుతున్నటువంటి సమయంలో ఆయన కొట్టినటువంటి కొరడాలతో కొట్టినటువంటి రాణువారు, ఆయనకి తల మీద ముళ్ళ కిరీటాన్ని పెట్టినటువంటి వారు, ఆయన వస్త్రాలు తీసివేసి ఆయన మీద ఉమ్ము వేసి చేతులతో గుద్ది, నువ్వు ప్రవక్తవు కదా, నువ్వు నిన్ను కొట్టినవాడు ఎవడో చెప్పమని ఎగతాళి చేసినటువంటి వారు అందరూ ఎదురుగా ఉన్నారు. వారందరినీ చూస్తూ ప్రభు ఇక్కడ పలుకుతా ఉన్నాడు ఒక మాట, ఏమని? తండ్రి వీరేమి చేయుచున్నారు వీరెరగరు గనక వీరిని క్షమించు అంటున్నాడు. ఎందుకు క్షమించమని చెప్పగలుగుతున్నాడయ్యా అంటే ఆయన ప్రేమ గలవాడు కనుక. క్షమాపణ అనేది ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే ప్రేమలో నుంచి వచ్చింది. ప్రేమ అనేది లేకపోతే క్షమాపణ రాదు. ప్రేమ ఉంటేనే క్షమాపణ కలుగుతుంది. అందుకనే పౌలు గారు కొరింథీ మొదటి పత్రికలో పదమూడో అధ్యాయంలో చెప్పినట్టుగా ప్రేమ అనేది అన్నిటినీ తాళుకొనును. ఈ రోజున దేవుడు ప్రేమ స్వరూపై ఉన్నాడని మొదటి యోహాను పత్రికలో జ్ఞాపకం చేసుకున్నాము. ఆయన ప్రేమ స్వరూపి కనుక, ఆయన ప్రేమ స్వరూపై ఉన్నాడు కనుక ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడంటున్నాడు. ఇప్పుడు యేసు ప్రభువారు మానవుడుగా ఉండి సిలువలో వేలాడుతూ ఆయన మొట్టమొదటి మాట పలుకుతా ఉన్నాడు. ఏమని? క్షమించమని అడుగుతున్నాడు. ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు కాబట్టి, ఆయన దేవుడై ఉన్నాడు కనుక ఆయన క్షమించలేకపోతే దేవుడు కాదు. కారణం ఏంటంటే యిర్మీయా గ్రంథములో ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనంలో జ్ఞాపకం చేస్తూ ఉంటాడు కదా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచూ ఉన్నాను.
శాశ్వత ప్రేమించుచున్నాను. గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను.
హల్లెలూయా. ఏం చెప్పండి? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, విడవక నీ ఎడల నేను కృప చూపుతున్నాను అని చెప్పిన ప్రభువు ఇప్పుడు క్షమించలేకపోతే, ఆయన ప్రేమను చూపలేకపోతే ఆయన దేవుడు కాదు. అందుకొరకే ఆయన క్షమించమని, క్షమాపణని వాళ్ళకి ఇవ్వమని తండ్రిని అడుగుతా ఉన్నాడు. కారణం ఏంటంటే తండ్రి ఆయన పంపించాడు ఈ కార్యాన్ని జరిగించడానికి, విమోచన కార్యాన్ని, మానవుల రక్షణ కొరకైన రక్షణ కార్యాన్ని జరిగించడానికి తండ్రి ఆయన పంపించాడు. యెషయా గ్రంథంలో మనం చెప్పుకున్నట్లుగా, నా నిమిత్తము ఎవడు పోతాడు, ఎవడు ఉన్నాడంటే తండ్రి నేనున్నాను, నేను వెళ్తానని చెప్పిన వాడు వచ్చాడు. నన్ను పంపమని అడిగినప్పుడు వెళ్ళమని చెప్పాడు దేవుడు. ఆ కార్యాన్ని జరిగించడానికి వచ్చిన వాడు ఇప్పుడు సిలువలో వేలాడుతూ ఆయన శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేవాడు కనుక, ఆయన విడవక ఆయన కృపను చూపించేవాడు కనుక, ఆ కృపను చూపించి ఆ శాశ్వతమైన ప్రేమను చూపించి ఇప్పుడు ఎవరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాడట? సొంతోళ్ళ కోసమా? కాదు, శత్రువుల కోసం. ఎవరైనా ఒకళ్ళు చనిపోతా ఉంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? దేవుడా, నేను చచ్చిపోతున్నాను, నా భార్య ఉంది, నా పిల్లలు ఉన్నారు, ఆ ఒంటరి అయిపోతుంది, పిల్లలు అనాథలు అయిపోతారు, వాళ్ళని కాపాడు, వాళ్ళకి సహాయం చేయి, వాళ్ళని దేవా ఇదిగో ఇప్పటికంటే నేను ఇంకా ఎక్కువగా వాళ్ళని జాగ్రత్తగా చూసి వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయి ప్రభా అని చచ్చిపోతాడు. చచ్చిపోయేవాడు. అవునా? ఎందుకు? తండ్రి కాబట్టి, కుటుంబానికి యజమాని కాబట్టి, ఆమెకి భర్త కనుక ఆయన చేయాల్సిన బాధ్యత ఇంకా ముగిసిపోతా ఉంది కనుక, ఇంకా ఆయన ఉండడు కనుక, దేవా వాళ్ళని కాపాడయ్యా, వాళ్ళకి సహాయం చేయ్యా, నేను ఇప్పుడు దాకా చూశాను, ఇంకా చూడటానికి లేని చచ్చిపోతున్నాను కాబట్టి వాళ్ళని నేను చూసిన దానికంటే ఎక్కువగా చూడు ప్రభా అని ఆ వ్యక్తి మరణములో దేవుడికి ప్రార్థన చేస్తాడు. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాడయ్యా అంటే శత్రువుల కొరకు ప్రార్థన చేస్తున్నారు. మనం కొట్టిన వాడు ఎవడు? మనకు విరోధి, అవునా? మనల్ని కొట్టాడంటే విరోధి, మనల్ని తిట్టాడంటే విరోధి, మన మీద అబద్ధ సాక్ష్యం పలికాడంటే విరోధి, మనల్ని మరి అన్యాయంగా అవమానించాడంటే విరోధి. కనుక విరోధులైనటువంటి వారందరూ ఎదురుగా ఉన్నారు. వాళ్ళ కొరకు ఏమని పలుకుతున్నాడంటే క్షమించు అని పలుకుతా ఉన్నాడు. ఎందుకు ఆయన ఆ మాట పలకగలిగాడంటే మత్తయి సువార్తలో ఐదో అధ్యాయమందు నలభై నాలుగో వచనంలో మనం అక్కడ చూసినప్పుడు అక్కడ ప్రభువు ఒక చక్కటి మాట చెప్పాడు.
నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోక తండ్రికి ఉండునట్లు
నేను మీతో చెప్పున్నదేమనగా పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారిని వారి కొరకు ప్రార్థన చేయుడి.
ప్రేమించుడి. మిమ్ములను కొరకు వారి కొరకు ప్రార్థన చేయుడి.
హల్లెలూయా. ఏం చెప్పాడండి? నేను మీకేం చెప్తున్నానంటే మీరు మీ పరలోకపు తండ్రి యొక్క పిల్లలుగా ఉండునట్లుగా మీ శత్రువుల కొరకు మీరు ప్రార్థన చేయండి, మిమ్మల్ని హింసించే వారి నిమిత్తము ప్రార్థన చేయండి అని చెప్పాడు. ఎవరి కొరకు ప్రార్థన చేయమన్నాడు? శత్రువుల కోసము, హింసించే వారి కోసం. ఇప్పుడు యేసు ప్రభు వారు ఎవరని చెప్పుకున్నాడు ఇప్పుడు దాకా? దేవుని కుమారుడు. దేవుడు కూడా ఏం చెప్పాడు? ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నాను. అనేక పర్యాయాలు దేవుడు పరలోకంలో నుంచి చెప్పాడు ఆ మాట. ఇప్పుడు దేవుని కుమారుడుగా ఉన్నటువంటి వాడు చనిపోతూ ఆయన సిలువలో వేలాడుతూ ఆయన శత్రువుల కొరకు క్షమాపణ ఇవ్వకపోతే, శత్రువులను ప్రేమించకపోతే ఆయన దేవుని కుమారుడు కాదు. కాబట్టి శత్రువుల కొరకు ఆయన క్షమాపణ ఇవ్వమని అడుగుతా ఉన్నాడు. క్షమాపణ ఇవ్వమని అడుగుతా ఉన్నాడు. మరొక మాట మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యాల్లో పదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను.
పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను.
హల్లెలూయా. దేవుడు ఎవరట? పక్షపాతి కాడు. మానవులు అయితే పక్షపాతం చూపిస్తాము, కానీ దేవుడు పక్షపాతి కాడు కనుక ఆయనకి అందరూ సమానమే. శత్రువు అని లేదు, మిత్రుడు అని లేదు కదా. కనుక అందరూ సమానమైన వారే. కనుక ఆయనకి ఆయన ఇప్పుడు పక్షపాతం చూపకూడదు. దావీదు పక్షపాతం చూపించాడు. ఆయన చనిపోతా ఉన్నప్పుడు చెప్తాడు, ఇదిగో ఆ సొలొమోను పిలిచి, కుమారుడా సొలొమోను, నేను అందరూ వెళ్ళేటువంటి దారిలో వెళ్ళిపోతున్నాను, కానీ నీకు కొన్ని విషయాలు చెప్పాలి, రాజనీతి అది. ఇదిగో ఫలాని వాడు నాకు ఇబ్బంది చేశాడు, ఫలాని వాడు నాకు ఇబ్బంది చేశాడు, ఫలాని వాడు నాకు సహాయం చేశాడు, కనుక నా విరోధులైన వారిని నెరిసిన జుట్టుతో నెమ్మదిగా సమాధిలోనికి పోనీయొద్దు అన్నాడు. ఏం చెప్పాడు? నా విరోధుల్ని నెరిసిన జుట్టుతో నెమ్మదిగా వారిని సమాధిలోనికి వెళ్ళనియొద్దు అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? నరిసిన జుట్టు అంటే వృద్ధాప్యంలోకి రావటం కదా. వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు జుట్టు నడిచిపోతూ ఉంటుంది. వాళ్ళు నెరిసిన జుట్టు అంటే వారు దీర్ఘాయువుగా ఉండి ఎక్కువ కాలం బతికి తలంతా తెల్లగైపోయిన దాకా ఉండి అప్పుడు మరణము వచ్చి చచ్చిపోనివద్దు వాళ్ళని. వాళ్ళ నెరిసిన జుట్టు రాకముందే, వాళ్ళు నెమ్మదిగా చచ్చిపోకముందే నువ్వే వాళ్ళని చంపు. ఎందుకంటే వాడు నా శత్రువు. లోకంలో ఒక మాట చెప్తాడు వాడు, శత్రుశేషము రుణశేషము ఉండకూడదు. కానీ ప్రభువారు ఇక్కడ శత్రువుల కొరకు ప్రార్థన చేస్తున్నాడు, శత్రువుల కొరకు ప్రేమను చూపిస్తా ఉన్నాడు. కారణం ఏంటంటే దేవునిగా ఉన్నవాడు దేవుడుగా కాకుండా ఆయన దేవు దైవత్వాన్ని విడిచిపెట్టి మానవుడుగా భూమి మీదకి వచ్చాడు. దేవుని కుమారుడని దేవుని చేత పిలువబడ్డాడు. అనేకులు ఆయన దేవుని కుమారుడుగా చూశారు. కనుక ఆయన దేవుని కుమారుడుగా ఉన్నటువంటి వాడు ఇప్పుడు ఏం చెప్తున్నాడు? మీరు పరలోకమందున్నటువంటి దేవుని మీ దేవుని పిల్లలుగా మీరు ఉండటానికి మీ శత్రువులను మీరు ప్రేమించండి. మీ యొక్క విరోధుల కొరకు మీరు ప్రార్థన, మిమ్మల్ని హింసించే వారి కొరకు మీరు ప్రార్థన చేయండి అని చెప్పాడు. కాబట్టి ఆ ప్రభు ఇప్పుడు సిలువలో క్షమాపణ ఇస్తా ఉన్నాడు. రోమీయులు ఉన్నారు, సద్దుకాయులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, హేరోదు ఉన్నాడు, ఇంకా జెలోట్లను చెప్పబడేటువంటి వారు ఉన్నారు, ఇంకా ప్రభువుని అమ్మేసినటువంటి ఇస్కరియోతుదా ఉన్నాడు, దూరంగా ఉన్నటువంటి ఆయన శిష్యులు ఉన్నారు, బరబ్బా ఉన్నాడు. ఇంతమంది అక్కడ ఉన్నటువంటి వారు, ఆయన హింసించినటువంటి ఆ రోమా సైనికులు ఉన్నారు. వీళ్ళందరినీ చూస్తూ ఆ సిలువ అనే ఆ మరణ శయ్య మీద ఉండి ప్రభు ఇప్పుడు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఆ విజ్ఞాపన ఏంటంటే, వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు కాబట్టి వీరిని క్షమించు ప్రభు అన్నాడు. ఆ క్షమాపణ ఇవ్వటానికి ఆయన వచ్చాడు. కారణం ఏంటంటే ప్రభువు క్షమించటానికి సిద్ధ మనసు కలిగిన వాడు అని కీర్తనలో మనకి నూట ముప్పై నాలుగులో జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు. క్షమించడానికి క్షమాపణ ఆయన దగ్గర దొరుకుతుంది. క్షమాపణ ఆయన దొరుకుద్ది, ఆయన దగ్గర దొరుకుద్ది కనుక, క్షమాపణ ఆయన దగ్గర దొరుకుద్ది కనుక, ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు కనుక ఆయన తన కృపను మనకు అనుగ్రహించేవాడని మనకి ఇక్కడ జ్ఞాపకం చేశాడు. కాబట్టి ప్రభువారు సిలువలో ఉండి ఆయన్ని అప్పగించిన వారి నిమిత్తము ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన గొప్పది. అందుకనే సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెరితనము, కానీ రక్షించబడుచున్న వారందరికీ కూడా అదే దేవుని యొక్క శక్తి అయి ఉన్నది అని జ్ఞాపకం చేశాడు. అది దేవుని యొక్క శక్తి కనుక ఆ శక్తిని, ఆ బలాన్ని మనం కూడా పొందాలని, మన జీవితాల్లో ఆయన ఇచ్చినటువంటి దాన్ని అనుభవించి దేవునికి మనం సాక్షులంగా ఉండాలని, మనము కూడా దేవుని పిల్లలుగా పిలువబడాలని మన జీవితాల్లో ప్రభువుకి మనం కూడా ప్రార్థన చేసుకోవాలి. ఆయన ఎందుకు ఆ మాట చెప్పాడు సిలువలో అంటే, యేసు ప్రభువారు మరొక మాట చెప్పాడు. ఇదిగో నీవు ఎవడ దేవునికి అర్పణ అర్పించినప్పుడు ఎవరికైనా నీ మీద ద్వేషమున్నదని తెలిసినట్లయితే నీ అర్పణ బలిపీఠం దగ్గర పెట్టి నువ్వు వెళ్ళి వాడితో మొట్టమొదట సమాధానపడి రమ్మని చెప్పాడు. చాలా విచిత్రమైన సంఘటన ఇది. కొన్నిసార్లు బైబిల్ చదువుతూ ఉంటే ఇది నిజమా అనిపిస్తూ ఉంటుంది. నేను ఎవరికైనా అపరాధం చేస్తే, నేను ఎవరికైనా విరోధంగా ఉంటే నేను పోయి, అయ్యా నీకు తప్పు చేశాను, నిన్ను కొట్టాను, నిన్ను తిట్టాను, లేకపోతే నిన్ను అవమానపరిచాను, నన్ను క్షమించాను అడగాలి, అవునా? అయితే ప్రభు చెప్పిందంటే, నువ్వు అర్పణ అర్పిస్తున్నావు, నువ్వు అర్పణ అర్పించేటప్పుడు నీ మీద ఎవరికైనా ఉంటే, నా మీద వంద మందికి ఉండొచ్చు కదా, నేనేమన్నా అన్నాను అనుకో, అది నాకు తెలుసు కనుక క్షమించండి అమ్మా అని ఒక్కొక్కరిని అడగవచ్చు. కానీ ప్రభు ఏం చెప్పాడు? నువ్వు అర్పణ అర్పించేటప్పుడు నీ మీద ఎవరికైనా ద్వేషం ఉన్నదని ఎరిగినట్లయితే, తెలిసినట్లయితే నువ్వు వెళ్ళి మొట్టమొదట సమాధాన పడి వచ్చి అప్పుడు అర్పణ అర్పించమన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు మన నిమిత్తం ఏం చేస్తున్నాడు? దేవునికి అర్పణగాను బలిగాను తనను తాను అర్పించుకుంటా ఉన్నాడు. కాబట్టి ప్రభువు మీద ద్వేషంతో ఉన్నారు వాళ్ళందరూ కూడా, ప్రభువు మీద కోపంతో ఉన్నారు వాళ్ళందరూ, ప్రభువు మీద అనేక రీతులుగా ఆ యొక్క హృదయాల్లో వ్యతిరేకుతున్నారు వాళ్ళందరూ. కాబట్టి ప్రభు ఏం చేస్తున్నాడు? అర్పణ ఆపి కదా ఆయన బలిగా అర్పణగా దేవునికి అర్పించుకుంటున్నాడు. కనుక ఆ అర్పణ అంటే సిలువలో వేలాడుతా అలాగా ఇప్పుడు మొట్టమొదటి ఏం చెప్తున్నాడు? అయ్యా మీరందరూ కూడా నన్ను క్షమించండి, మీ అందరికీ నా మీద ద్వేషం ఉంది అని ప్రభువుకి ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగర గనక వీరిని క్షమించు అని ప్రార్థించి ఆయన ఒక ప్రధాన యాజకుడుగా క్షమాపణని కోరి వాళ్ళందరికీ క్షమాపణ పెట్టాడు. ఆయన ఆ రోజున క్షమాపణ ఇవ్వకపోతే ఎవ్వడికి కూడా భూమి మీద క్షమాపణ దొరికేది కాదు. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు మన నిమిత్తము ఆయన సిలువలో వేలాడి క్షమాపణ అనుగ్రహించి మనందరినీ కూడా క్షమించి ఆయన దగ్గరకు తీసుకొని ఆయన బిడ్డలుగా చేసుకోవటానికే సిలువలో ఈ మొదటి మాట ఆయన మాట్లాడాడు. కనుక ఈ మాట నిమిత్తమై ప్రార్థన చేసుకుందాము.